రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆందోళన నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి ఉన్న పళంగా భారత్కు వచ్చేశారు. షేక్ హసీనా భారత్కు వచ్చాక బంగ్లాదేశ్లో మరింత విధ్వంసకర పరిణామాలు చోటు చేసుకున్నాయి. హసీనాకు చెందిన అధికారిక నివాసాన్ని ఆందోళనకారులు స్వాధీనం చేసుకున్నారు. నివాసంలోకి ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. వంట వండుకుని తిని బెడ్ మీద పడుకున్నారు. విలువైన వస్తువులను తమ వెంట పట్టుకెళ్లారు. అక్కడితో ఆగకుండా Awami League party M P, Bangladesh మాజీ కెప్టెన్ మష్రఫే మొర్తజా నివాసాన్ని కూడా ధ్వంసం చేశారు. ముందుగా దాడి చేసిన ఆందోళనకారులు విలువైన వస్తువులను చోరీ చేశారు. ఆపై బంగ్లాను తగలబెట్టారు. ఇందుకు సంబంధించిన వీడియోస్, ఫొటోస్ నెట్టింట వైరల్గా మారాయి. మష్రఫే మొర్తజా క్రికెట్లో కొనసాగుతుండగానే రెండు వేల పద్దెనిమిదిలో అవామీ లీగ్ పార్టీలో చేరారు. నరైల్ రెండు నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బంగ్లా తరపున ముప్పై ఆరు టెస్టులు, రెండు వందల ఇరవై వన్డేలు, యాభై నాలుగు టీ ట్వంటీలు ఆడారు. మూడు ఫార్మాట్లు కలిపి మూడు వందల తొంభై వికెట్లు పడగొట్టిన మొర్తజా రెండు వేల తొమ్మిది వందల యాభై ఐదు పరుగులు చేశాడు. నూట పదిహేడు మ్యాచ్ల్లో బంగ్లా జట్టుకు కెప్టెన్గా వ్యవహరించారు. ప్రపంచకప్ రెండు వేల పంతొమ్మిది ఆడిన బంగ్లాదేశ్ జట్టుకు అతనే సారథ్యం వహించాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.